Hi friends, this is Rajinikanth from M R K Vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నేటి బాలలే రేపటి ప్రశ్నార్థకాలు. మనం చిన్నప్పుడు బాగా ప్రాచుర్యంలో ఉండేది ఏంటంటే నేటి బాలలే రేపటి పౌరులు. అంటే నేటి పిల్లలే రేపటి పౌరులు, మంచి పౌరులుగా మంచి సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో అప్పుడు ఆ నినాదం బాగా ప్రాచుర్యంలో ఉండేది. కానీ ఇప్పుడు నేటి బాలలు ప్రశ్నార్థకం, అంటే వాళ్ళ జీవితం వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది మనం ఊహించలేని స్థాయికి దిగజారింది. మనం గమనిస్తే ఇప్పుడు తల్లిదండ్రులు పూర్తిగా ఇప్పుడు ఇద్దరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళు ఎంతసేపు జాబ్ చేయడము, వాళ్ళ మనీ ఇది అంటే మనీ అంటే డబ్బు వైపు పరిగెత్తి పిల్లల బాధ్యత జస్ట్ వాళ్ళకి ఏంటంటే మంచి చ స్కూల్లో వేసామా, మంచిగా ఒక ఫుడ్ ప్రొవైడ్ చేసామా, మంచి ఇల్లు, మంచి కారు తిప్పామా లగ్జరీగా, అంటే లగ్జరీస్ ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళకి ఏమి వాళ్ళకి నాలెడ్జ్ ఏమి ఇస్తున్నాం అనేది అనేది తల్లిదండ్రులు అనేది పూర్తిగా వదిలేశారు. అలాగే గురువులు కూడా, మనం చిన్నప్పుడు గురువులతోటి మనం ట్రావెల్ అయ్యేవాళ్ళం, అంటే వాళ్ళతో ప్రయాణం చేసేవాళ్ళం. అంటే వాళ్ళు డీప్గా ప్రతిదీ అబ్జర్వ్ చేసేవారు పిల్లల్ని, వాళ్ళ ఊడు మంచి చెడు అని వాళ్ళు విశ్లేషించి వాళ్ళు అంటే చదువు చెప్పుకుంటూ వాళ్ళ జీవితానుభవాలు కానీ సమాజం పట్ల అవగాహన కానీ అవన్నీ విషయాలు మనకి చెప్పేవారు. చదువుతో పాటు ఇంకో కాస్త టైం సమాజం గురించి మంచి చెడుల విశ్లేషణ గురించి మా గురువులు బోధించేవారు. కానీ ఇప్పుడు గురువులు యాంత్రికంగా తయారైపోయారు. జస్ట్ వచ్చేసి వాళ్ళ సిలబస్ ఏదో కంప్లీట్ చేసామా, బయట పడ్డామా, పైసలు వచ్చ సాలరీ వచ్చిందా, కథం, అంతవరకే. ఆ పిల్లలు ఏంది ఏం కథ, వాళ్ళ నడవడిక ఎలా ఉంది, వాళ్ళు చదువు కాకుండా వాళ్ళ నాలెడ్జ్ ఎంతవరకు ఉంది, జనరల్ నాలెడ్జ్ మెయిన్ ఏంటంటే జనరల్ నాలెడ్జ్ ఇవ్వడం మర్చిపోయారు. ఈ సేమ్ తల్లిదండ్రులు కూడా ఎంతసేపు చదువు చదువు, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఏదో ఫైవ్కో సిక్స్కో రావడము, రాగానే మళ్ళీ ఇమీడియట్లీ ఫ్రెషప్ కాగానే మళ్ళీ ట్యూషన్ అది ఇది అని మళ్ళీ ఒక టూ అవర్స్ పంపించడము, రాగానే మళ్ళీ ఒక వన్ అవర్ హోంవర్క్ అది ఇది అది అని చెప్పేసి మళ్ళీ తినరా, మళ్ళీ పడుకోవడం, మళ్ళీ పొద్దుగాల ఎర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి. ఇదే వాళ్ళది డైలీ లైఫ్ అనేది. అంటే మనము చిన్నప్పుడు గమనిస్తే ఏంటంటే మనము మనకి అవగాహన ఎలా వచ్చిందంటే తల్లిదండ్రులు ఏం చేశారంటే స్కూలు పంపించేవారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత మనకి ట్యూషన్స్ అవి ఇవి పెద్దగా ఉండేవి కావు. సరే ఉన్నా కానీ ఒక one hour half an hour సరే అది వదిలేస్తే మ్యాక్సిమం టైం మనం ఏంటంటే ఊర్లో ఆటలు ఆడడము ఫ్రెండ్స్ తోటి, ఇంకోటి ఊర్లో బాగా తిరిగేవాళ్ళం. మనకు ఇంకోటి ఊర్లో పేపర్లు వస్తే ఇప్పుడు ఒక షాప్ దగ్గరికి ఒకే మన ఊర్లో ఏదైనా ఒక చాయ్ డబ్బా కాడికో ఎక్కడికో ఒక పేపర్ వచ్చేది. ఆ పేపరు మనం ఏంటంటే ఒక్క అక్షరం లేకుండా ఫస్ట్ పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు డిస్టిక్ ఎడిషన్ అని, సినిమాలు, ఎంటర్టైన్మెంట్ అది ఒకటి మెయిన్, ఇది స్పోర్ట్స్, ఇవన్నీ ఏ టు జెడ్ మనము పేపరు వదలకుండా చదివేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఏమన్నా ఒక న్యూస్ ఛానల్ చూస్తున్నారా? చూడట్లేదు. వాళ్ళు ఎంతసేపు డోరేమాన్లు, యూట్యూబ్స్లో షార్ట్స్ చూడడము, టైంపాస్ వీడియోలు. అంటే అది అంటే టైంపాస్ చేయొచ్చు. నేను ఏమంటే వినోదం అనేది ఒక భాగం అంతేగాని వినోదమే జీవితం కాదు. వినోదం అనేది ఒక్కొక్క యాక్టివిటీ అనేది, ఎంటర్టైన్మెంట్ అనేది ఒక పార్ట్, మనం సంతోషపరచడానికి ఒక, ఇక అదే జీవితం అని అనుకోవడం చాలా తప్పు. అయితే మనము చిన్నప్పుడు పేపర్ చదవడము, దాని ద్వారా మొత్తము జ్ఞానం అనేది పేపర్ చదివితే ఏంటంటే ఏ టు జెడ్ మనకు తెలిసేది. సరే, ఇప్పుడు పేపర్ అంటే ఏ పార్టీకి ఆ పార్టీకి డబ్బా కొట్టుడు, అలా పేపర్స్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు పేపర్లు నా దృష్టిలో వేస్ట్ అని. ఎందుకంటే ఏ ఏ ప్రభుత్వంకి దానికి భజన చేయడమే ఇప్పుడున్న వార్తా ఛానల్ కానీ పేపర్లు కానీ. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మనము పది మందితోటి కలవడం వల్ల, పది మంది స్నేహితులతో కలవడం, ఆటలు ఆడుకోవడము, వాళ్ళ భావోద్వేగాలు, మంచి చెడు విషయాలు అంటే మనకు ఫ్రెండ్స్ ద్వారా కానీ మన ఊర్లో ఉన్న వ్యక్తుల ద్వారా కానీ మనకు చాలా విషయాలు తెలియదు. మంచి విషయాలు తల్లిదండ్రులు చెప్పకపోయినా కొన్ని విషయాలు మనకు ఇలా అనేది పది మందితో కల కలవడం ద్వారా మనకు చాలా విషయాలు మనకు తెలిసేది. మంచి చెడు విశ్లేషణ అనేది అవగాహనకు వచ్చేది. ఇప్పుడు పిల్లలకు మంచి ఏంది చెడు ఏంది అనేది తెలియకుండా తయారైంది. ఎందుకంటే బయట ఫ్రెండ్స్ లేరు వాళ్ళకి, బయట ఒక వ్యక్తులు ఉండరు. ఎంతసేపు ఒక గదిలో బంధించే అట్మాస్ఫియర్. ఇప్పుడు ఎంతసేపు వచ్చి చదువుకోవడము, స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, స్కూల్కి వెళ్ళడం, అంతే. ఇక వీళ్ళు వేరే ఎక్కడ ఏముండదు. మళ్ళీ వీకెండింగ్లు వచ్చినాయంటే వీళ్ళే ఇప్పుడు కార్లు అయినాయి కాబట్టి ఎక్కడికో ఒక టూర్ వెళ్ళడం, బాగా తినేయడము, ఒక ఎంజాయ్ చేసి రావడం అంతే. కానీ పిల్లలకి ఏంది నాలెడ్జ్ అనేది మొత్తం మిస్ అయిపోయింది. వాళ్ళకి ఏంటంటే మంచి చెడుల అవగాహన అనేది చాలా విషయాలు మనం పిల్లలు ఈరోజు తెలుసుకోలేకపోతున్నారు. ఎందు ఇప్పుడు మనము చూస్తే పిల్లలు ఎలా తయారయ్యారంటే వాళ్ళు వాళ్ళు ప్రతిదీ వాళ్ళు కరెక్ట్ అన్న భావనలో ఈరోజు పిల్లలు ఉన్నారు. మనం చూస్తే వాళ్ళు ఎదిరించే స్వభావం బాగా పెరిగింది పిల్లలలో. అంటే ఏది చెప్పినా వీళ్ళకేం తెలుసులే అంటే ఇప్పుడున్న పిల్లలు ఏంటంటే రా ఫాస్ట్, ఈ కంప్యూటర్ యుగంలో ఫాస్ట్ ఉండడం ద్వారా వీళ్ళంతా జస్ట్ నాలెడ్జ్ లేదు, వీళ్ళు జస్ట్ చదువు అంటే మనం డిగ్రీ చదువుకున్నా అది చేసినా కానీ వాళ్ళ దృష్టిలో జర చులకన భావం అనేది ఏర్పడింది. దానికి కారణం కూడా మెయిన్ తల్లిదండ్రులే. నా నేను చెప్పాల్సుకున్నా అంటే డబ్బు మాయలో పడి డబ్బు కోసం పరిగెడుతూ పిల్లలకి ఏందంటే ఎంతసేపు పిజ్జాలు కొనిచ్చినామా, బర్గర్లు కొనిచ్చినామా, మంచిగా ఇంట్లో తీసుకో డిమార్ట్కి వెళ్ళి సరుకులు నింపేసి ఏదో గొప్పగా ఫీల్ అవ్వడం. అంటే ఏదో ప్రొవైడ్ చేసి ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో వేసినామా, అదే ఒక గొప్ప స్టేటస్ లాగా ఫీల్ అవుతున్నారు తప్పితే పిల్లల వరకు ఆ చదువు, ఆ నాలెడ్జ్. చదువు అంటే నేను నా దృష్టిలో ఓన్లీ బట్టి బట్టి ఎగ్జామ్స్ రాసి ఫస్ట్ మా ర్యాంక్ వచ్చిందా, సెకండ్ ర్యాంక్ వచ్చిందా అనేది కాదు. వాళ్ళకి బేసిక్ అవగాహన. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను బాగా గమనిస్తుంది ఏంటంటే పిల్లలకి రాజకీయం అనేది ఒక ముఖ్యమంత్రి పేరు, ప్రధానమంత్రి పేరు కూడా తెలిసే తెలియని స్థాయికి దిగజారిపోయారు ఈ ఈరోజు పిల్లలు. అంటే రాజకీయాలు అనేది మనకు సంబంధం లేని సబ్జెక్టుగా తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, గురువులు కానీ అదొక ఏమంటారు, తెలియని విద్యగా, తెలియని ప్రపంచంలాగా దాన్ని చూస్తున్నారు. నా దృష్టిలో నేను ఏంటంటే అంటే ఒకప్పుడు మనం చూస్తే స్టూడెంట్స్ ఎలక్షన్స్ కానీ, ఈ యూనియన్స్ కానీ, అంటే దానివల్ల ఏంటంటే మనకు నాలెడ్జ్ అనేది బాగా ఇంప్రూవ్ అయ్యేది ఆ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. ఇప్పుడు రాజకీయాలు మీ రాజకీయాలు ఏం ఎలా అయిపోయిందంటే మనకు సంబంధం లేదు, అదేదో చేసుకుంటారు చేస్తారంటే మన జీవితాలు ఇలానే ఉంటాయండి. అంటే రాజకీయాలకు మనం అవగాహన పడి మనము తెలుసుకోకపోతే మన జీవితాలు ఎన్ని రోజులైనా వాళ్ళు.